నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసం చివరి దశకు చేరుకుంది. అలాగే ఒక చివరి దశలో మనం చూసుకుంటే లాస్ట్ 10 రోజులు ఏవైతే ఉన్నాయో మసీదులకు భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ఎక్కువ మంది వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని డ్రైవర్లకు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక సూచన చేసింది. కువైట్లోని డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలకు కట్టుబడి ఉండాలని చెప్పేసి అనుమతించబడిన ప్రదేశాలలో మాత్రమే పార్కింగ్ చేసేలా చూసుకోవాలని చెప్పి కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పిలుపునిచ్చింది. మసీదులు, మార్కెట్లు మరియు షాపింగ్ మాల్స్ సమీపంలో ఉన్న ప్రాంతాలలో ప్రవేశాలు మరియు నిష్క్రమణల వద్ద ఎవరు కార్లు పార్కింగ్ చేయవద్దు. అలాగే అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగే విధంగా ఎవరు ఉండవద్దని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఎవరైనా ఇలా ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తే కానీ వాళ్లకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనున్నా. ఎందుకంటే కానీ మసీదులకు మరియు అలాగే రంజాన్ చివరి 10 రోజుల్లో మనం చూసుకుంటే చాలామంది ప్రజలు షాపింగ్ అని చెప్పేసి బట్టలు కొనడానికి, అలాగే పండగకు వివిధ రకాల వస్తువులు కొనుగోలు చేయడానికి వస్తూ ఉంటారు. కాబట్టి అందరూ ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. కువైటీలు ఎలా చేసినా కానీ వాళ్ళు చెప్పుకుంటారు, ఫైన్లు కూడా కట్టుకుంటారు. అలాగే మనం ఏదైనా చేస్తే మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఒకవేళ కువైటీ అతను మంచోడైతే కానీ ఫైన్ కడతాడు, కానీ లేకపోతే మన యొక్క జీతాలలో కట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.